Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ పొద్దుగాలనైతే డైలీ రొటీనే. నేను 7:30 అయితే 99% గుత్తి వంకాయ కూర వండుతాం. ఎందుకంటే ఇక మా పాప చూడు, ఆ నుంచి వీడియో చూస్తుంది మమ్మల్ని, నేనే ఏం మాట్లాడతాను మా డాడీ అని చెప్పి చూస్తుంది. పొద్దుగాల లేచి తను కూర్చొని కూర్చొని అని అంటది. ఎందుకంటే నిద్రమత్తులే ఉంటుంది కాబట్టి మేము కూడా ఏం అనలేము. అందుకని చెప్పి నైట్లో కొంచెం తినే అదే తిని అయిపోయినాక ఇక నిన్న ఒకటి చిన్న కార ప్యాకెట్ కూడా తీసుకొచ్చిన, మా బిడ్డ తింటుందని అని చెప్పి తినలేదు. ఇక మరి రాత్రి అన్నం తింటా అన్నది తినలే, చారుతో తింటాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఫ్రీ మోషన్స్ అయితే అనుకొని. ఇక ఫ్రిడ్జ్లో వంకాయలు బాగానే ఉన్నాయి, వంకాయ ఉన్నాయి, మామిడికాయ ఉన్నది. ఇక మా మేడంకి మా పాప ఏమో ఏడుతుంది. ఈ మామిడికాయ తినే మామిడికాయ కావచ్చు, మా మేడం అడగాలి. ఇక గుత్తి వంకాయ, వంకాయ ఉన్నది, మళ్ళా మునక్కాయలు కూడా ఉన్నాయి. ఏమైందిరా స్మైలీ? ఇక మళ్ళీ ఏంటి, నాలుగు మునక్కాయలు ఉన్నాయి. ఏ చూసిన చూసిన చూసిన. ఇక ఇంకేంది, నాలుగు మునక్కాయలు ఉన్నాయి. మునక్కాయలు బాగానే ఉన్నాయి. మరి ఏం చేద్దాం?
సాంబార్ చేసుకుందాం రేపు.
సాంబార్ చేసుకుందాం. ఇప్పుడు ఇదైతే
ఆ మామిడికాయ తినేదే, పండు అయితే.
తినే మామిడికాయ.
అయ్యేటట్టున్నది. తినే తీయడం. రేపు కోసుకుందాం మనం.
అవు, రేపు కోసుకుందామట.
ఏంటి ఇలానా?
ఇది ఇట్టేటా నానేవి నేను పెడతలే. అబ్బా, ఆ ఫ్రిడ్జ్లో ఏంటిది?
ఎగ్స్ పెట్టాలి.
టిఫిన్లో ఏంటిది? టిఫిన్లా అదే ఉంది. కొంచెం యాక్టింగ్ ఎక్కువ ఉంటుంది. అయ్యో, వీడియో తీస్తాను కదా, కొంచెం ఫుల్ యాక్టింగ్ ఉంటుంది.
దానికి తాగా నేను అన్నట్టు ఫీల్ అవుతుంది. అయ్యో.
అయ్యో, నాకు అంత యాక్టింగ్ అది అవసరం లేదు. నువ్వు యాక్టర్ అని తెలుసు వాళ్ళకు.
ఆస్కార్ అవార్డు ఇస్తారు.
ఆస్కార్ అవార్డు ఇస్తారు నీకు కూడా. అయ్యో, అయిపోయింది చాలా.
ఏం రా ఇక.
కొన్ని తాగు ఇక. సరే. మళ్ళీ నువ్వు బ్రష్ తోయినావా? పేస్ట్ పెట్టి తోయినావా? గుల్లు గుల్లు కాదు, గిటు చూడు. నువ్వు పేస్ట్ పెట్టి తోయినావా? అవు, గిటు చూడు. నువ్వు పేస్ట్ పెట్టి తోయినావా లేదా? తోమలేదా? మరి నువ్వు నీళ్ళు ఎట్లా తాగినావు? వాటర్ ఎట్లా తాగినావు? అల్లు చెప్పు. అలా మాది గుత్తి వంకాయ కూరను. ఏం కూర రా ఇయ్యాల? గుల్లు గుళ్ళు. ఛీ. గుత్తి వంకాయ కూర ఫ్రెండ్స్ మాది ఇవాళ అని చెప్పు. అమ్మమ్మ వచ్చింది. అమ్మ.
వంకాయ కూరనా?
ఏం కూర వండుతావు చెప్పు.
నువ్వు తింటావా వంకాయ?
నువ్వు తింటావా మరి? నీ పండ్లు డొక్కు డొక్కు పుచ్చు పుచ్చు అయిపోయి నువ్వు తింటే.
తింటావా వంకాయ? ఏ, పండ్లు పుచ్చిపోతాయి. చాయ్ పెడతా ఫస్ట్ నేను.
చాయ్ పెడుతుంది అట అమ్మ. అమ్మ చాయ్ పెట్టినాక.
అసలు నువ్వు రైమ్ చూడు.
ఇక జేజన్ మొక్కురా. జే, నువ్వు తాను తేనె వేసి గిన్నెలు వేసి ఇచ్చినాక తింటాంది. మంచిగా ఉన్నదా తేనె మరి? స్మైలీ, ఓకేనా?
డిస్టర్బ్ చేయొద్దని.
మంచిగా ఉన్నదా లేదా చెప్పవు? ఆ? సూపర్. ఇగో ఇవన్నీ సూపరా? ఈ ఎంప్టీ బాటిల్ అన్నిటిని నింపేసుకోవాలి. రోజు ఎండ బాగా కొడుతుంది.
ఎన్ని నింపుతానమో, ఎన్ని
బాగా కొడతాను బాటిల్ కూడా. స్మైలీ గాడు తేనె తినుకుంటా ఆడతాడు. ఇవి కోస్తావా అని? పూలు ఉన్నాయి మొత్తం. ఇవాళనైతే గుత్తి వంకాయ కూర. తొందరగా అయితే మనకు స్టూడియో పోవాలి, మళ్ళీ లేట్ అవుతుంది. ఎండకు కూడా వశం అవుతలేదు మొత్తం. ఆ ఎండ ఫుల్ ఎండ కొడుతుంది, ఎండకు కూడా వశం అవుతలేదు. నిద్ర లేకపోతే కళ్ళన్నీ తిరుగుతాయి. మేము రాత్రి వచ్చేసరికి 8 వరకు, అసలు నేను 7:30, క్వార్టర్ టు 8 వరకు స్టూడియో బంద్ చేసుకుని వస్తా. వచ్చిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత కొన్ని వాటర్ తాగి ఫేస్ వాష్ చేసుకొని 8:30కి వెళ్ళిపోతే ఒక 10 అన్నా, 9:30, 10 వరకు అన్నా వాకింగ్ చేసి వస్తా బిల్డింగ్ మీద. వాకింగ్ చేసి మళ్ళీ కిందకి వచ్చిన తర్వాత కొంచెం లైట్ అన్న తింటా. పుచ్చిపోయినా అని ఏమన్నా?
ఇప్పుడు వస్తున్నా కదా.
పుచ్చిపోలే. 2-3 డేస్కి అయితే మీ అమ్మ రాంగా తీసుకొచ్చింది కానీ మొన్న.
మళ్ళీ ఈ ఎండకు అట్టిగానే వాడిపోయినట్టు అవుతాను.
మరి
కూరగాయలు ఉంచుకుందామని అన్ని ఉల్లిపోతాను. ఈ ఎండకి ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ ఎండ ఏమైనా తక్కువ కొడుతుందా?
బాగా ఎండ కొడుతాను మళ్ళా. వంకాయలు కోయనిత్తలేదు, ఏడుతాంది. ఎట్లా తిన్నావురా? అయ్యో, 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 అయ్యో. గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. నమస్తే చెప్పు మరి. చెప్పు. నమస్తే చెప్పవురా? చెప్పు, అయ్యో, చెప్పు. ఏమన్నది? మంచిగా ఉన్నది ఇప్పుడు నీకు? ఆ? ఓపిక ఉన్నదా? చేతులు కట్టుకో, రెండు చేతులు. చెప్పవు. ఇగో, ఇప్పుడు ఇక వాషింగ్ మిషన్ మీద కూర్చున్నావు, అర్థమైందా? బట్టలు ఎవరు పిండుతారు అనుకుంటున్నావు? స్మైలీ, కూర్చుంటావా వస్తావా? దావన్నా? సరే. వాషింగ్ మిషన్ కూర్చున్నాం, మళ్ళీ బట్టలు పిండరా అంటే, ఏ అట్లయితే అత్త, అత్త, అత్త అని చెప్పి ఎత్తుకున్నా. ఇక పట్టు పట్టు. బాయ్. నమస్తే, నమస్తే. నాకు కాదురా. ఓ షిట్. Good morning. అన్ని కోన్ ఎక్కడరా? కోన్ ఎప్పుడు పెట్టుకున్నావురా నువ్వు? ఆ? కోన్ ఎప్పుడు పెట్టుకున్నావు? ఎప్పుడు? గోచ్ గోటా. ఇటు ఆడేలోపు మమ్మీ ఏం చేసింది చూడు. ఆమె తింటావా నువ్వు?
గుత్తంకాయ తింటుందా అంటే తినదట.
బాగున్నాడు గట్టేమో.
ఏం లేవాడు, అట్టినే స్టైల్ చేస్తాంది మేడం.
అంతేనా? వాషింగ్ మిషన్లో బట్టలు ఎత్తుదా అట్నా?
ఏదట. ఇక చూడు, చాయ్ కంప్లీట్. చాయ్ ఏంటిది అది? కాయ అది చాయ్. అమ్మ.
ఒకటి పుచ్చిపోయింది.
ఒకటి పుచ్చిపోయింది.
మధ్యలోనే పుచ్చిపోయింది. మధ్యలోనే పుచ్చిపోయింది.
మధ్యలో పుచ్చిపోయిందా? ఏదో సైడ్ పుచ్చిపోయిందా అంటే.
ఓ అక్క కడిగేస్తా అనుకున్నా కానీ ఇక అది అటు ఇటు మొత్తం.
బాగా రోజులే కానీ మనం తినక గుత్తి వంకాయ కూర.
బాగా దాంట్లో.
మొత్తం ఎన్ని బాగా ఏం అవసరం లేదు, లేట్ అవుతుంది. స్టూడియో పోవాలి మళ్ళా.
సరే.
ఇవన్నీ అందులో పెట్టి కొంచెం ఆగుడా చేసుడేనా?
చేసిన ఆగడం లేదు. ఈ ఉల్లిగడ్డ కోసి అది కంచు పెట్టేలోపు ఇది నా మంచిగా పట్టుకుంటే ఇటుకే.
వంకాయలు అయితే అయిపోయింది. వంకాయలు అయితే కారం పెట్టేసుకున్నాం, ఉల్లిగడ్డ కోసినాం.
మసాలా పెట్టిన.
మసాలానా? ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక మా పాప రమ్మంటే వస్తనే వస్తలేదు. స్మైలీ రారా, నేను ఎత్తుకుంటా. రాకేసిన తర్వాత ఉల్లిగడ్డలు వేసినావు. అది ఎంత టైం పడుతుంది ఇప్పుడు అందాదా?
ఒక పావుగంట అయితే దాని
ఇప్పుడు ఇది ఫస్ట్ ఆన్
నూనెలో ఫ్రై కావాలి మంచిగా వంకాయలు. సిమ్ములు ఉడకబెడితే మంచిగా అవుతుంది.
ఏ అన్న ఇవి అందులో ఒక్కొక్కటి ఎత్తావుగా. తుమ్మినావా అని?
ఇలా ఆట వస్తుంది.
ఏం కాదు తుమ్మినా కానీ.
తుమ్మితే ఏమవుతుంది?
ఇది ఒక పావు గంట అయితే కానీ ఈజీగా ఆగుతలేదు. మా మేడం అయితే వంకాయలు, గుత్తి వంకాయలు మసాలా పెట్టి అందులో వేసింది. మ్యాక్సిమం ఒక 10 నిమిషాలు అయితే 10 నిమిషాల లోపు నేను రైస్ కుక్కర్ పెట్టిన. రైస్ కుక్కర్ పెట్టిన తర్వాత బియ్యం అయితే జరుగుతుంది. బియ్యం జరిగిన తర్వాత రైస్ కుక్కర్ పెడితే ఇటు రైస్ కుక్కర్ అయిపోతుంది. అన్న రైస్ కుక్కర్లో అన్నం పెడితే అన్నం అయిపోతుంది, కూర కూడా అయిపోతుంది. ఇప్పుడైతే ఆ రైస్ కుక్కర్లో బియ్యం కడిగి రైస్ కుక్కర్ స్విచ్ చేస్తా. అంచలోపు మా మేడం మా పాప వాటర్ బాటిల్ అన్న మెల్లగా తినిపి ఏడిపియకు. రైస్ కుక్కర్ అయితే పెట్టేసిన. దీని క్యాప్ ఏదే మామూలుగా ఇట్లా ఇగో ఏం కావాలి? కాయ ఎక్కడిది స్మైలీ?
దాంట్లో ఎగ్గు పెట్టాలి దానికి.
ఎగ్ ఏం అవసరం లేదు, తింటాందా అది?
తింటది.
స్మైలీ నువ్వు కోడిగుడ్డు తింటావా? వచ్చి కోడిగుడ్డు పెట్టేసాను. లే ఎందుకో ఏడుతాను కానీ
ఏంది ఏంది చెప్పు.
నేను వైర్ పెడతా పో, ఏడుతాను.
ఏం కాదు.
ఫిల్టర్ అయిందని చెప్పి ఆ ఎంటీ బాటిల్లో వాటర్ పట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం మనం. మధ్యాహ్నం ఇప్పుడు ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది. నేను ఎటన్నా బయటికి పెడితే ఒక బాటిల్ ఒకటే తాగుడవుతాను ఇక మొత్తం కంప్లీట్గా.
దాని చెప్పులు వేసుకుంటే వేసుకో.
చెప్పులతో ఎందుకు ఆడతాను చెప్పు నువ్వు? నీ చెప్పులు లేవా?
కింద పడతా అంటే ఇంటర్ లేదు, నేనేం చేయాలి?
కింద పడతామంటే ఇంటలేదు.
కింద పడతావని చెప్పు. ఇప్పుడు ఇంట్లో నడింట్లో ఈ చెప్పులు ఏంది ఎవ్వరం? ఆ?
మంచిగా వేసుకో, మంచిగా వేసుకో, మంచిగా.
తీ చెప్పులు ఇంట్లో బయట అయిపో. గిట్ల అయితే ఎట్లా చెప్పు? తీసేస్తా. డ్యాన్స్ చేయి. దాయి దాయి అమ్మ, డ్యాన్స్ చేయి. గట్ల ఇంకొక డ్యాన్స్ చేయి. గిట్ల దాయి దా కింద బొర్రు బొర్రవా కింద స్మైలీ. అవు గిట్ల చేయి, తక్కిత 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 అయ్యి.
స్పెషల్ డాన్స్ అది.
ఇక చాలు, దా దా దా.
రా, రా, రా,
ఇప్పుడు రా దా. అయిపోయింది, కింద పడుతుంది చూడు. ఆడుతుంది, అటు ఇటు తిరుగుతుంది అని చెప్పి మా మేడం గిట్ల ఫ్రై కింది మీద ఏమన్నది, కింది ఫ్రై అయినాయి, మీది కూడా ఇట్లా తీసి ఫ్రై చేస్తానా. ఇక తర్వాత ఇక ఎంటీ బాటిల్లో నీళ్ళు పట్టేసి ఇదైతే మూత పెట్టేద్దాం. మూత పెట్టినాక ఒక 5 నిమిషాల తర్వాత మా మేడం వస్తుంది. వచ్చిన తర్వాత కొన్ని వాష్ బిన్ల బోర్లు ఉన్నాయి, అవన్నీ కడిగేసుకుంటే అయిపోతుంది. ఒక బాటిల్ తీసి ఫ్రిడ్జ్ పెడతా అంటే రమ్మంటే అత్తలే. ఫ్రిడ్జ్ ఎత్తలే లే.
కొత్తిమీర తీయాలి.
కొత్తిమీర ఎక్కువ ఉన్నది.
లేదా?
నువ్వు జరుగు లేరా. పుదీనా ఉన్నదా స్మైలీ మన ఇంట్లో? పుదీనా లేనట్టున్నది. లేదు కాదా? ఇయ్యో పుదీనా. నువ్వు లే, డోర్ ఎత్తాను, లే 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 లే.
ఎండిపోయినట్టు.
తొందర తొందర. అరే, కొన్ని వచ్చినాయా? అయిపోయి ఇప్పుడు ఇంకెంత టైం పడుతుంది ఇంకా?
5 నిమిషాలు అంతే.
5-10 నిమిషాలు అంతే కదా? సరే.
ఇది అయిపోయినాక ఫ్రెష్ అయితే.
కూర కంప్లీటెడా? ఆ స్మైలీ చూరా, కూర కంప్లీట్ అయింది.
గుత్తి వంకాయ కూర కంప్లీట్ అయింది లాస్ట్.